జక్కయ్య గారి కోసం మూడో భాగంగా మనం ఏం తెలుసుకోబోతున్నాం ఒకసారి చూసుకుందాం. యేసయ్యను హృదయంలోను గృహంలోను చేర్చుకున్నాడు జక్కయ్య. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. లూకా 19:4-5 వచనాలు. ఇక్కడ జక్కయ్య చేసిన పనులు వరుసగా చూద్దాం. మొదటిగా యేసయ్య కన్నులెత్తి జక్కయ్యను చూశారు. ఆయన కన్నులకు మరుగైనదేదీ లేదు. చెట్టు మీదనున్న జక్కయ్యను యేసయ్య చూశారు. నీవు ఏ స్థితిలో ఉన్నా యేసయ్య నిన్ను చూస్తారని గ్రహించు. మరో విషయం ఏమిటంటే, జక్కయ్య ఎక్కినది మేడి చెట్టు, గర్వానికి ప్రతీక అని పండితులు చెబుతారు. మేడు చెట్టు చూడు మేలుమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండును అని మన యామన కవి చెప్పారు. అయితే మేడు చెట్టు అని తర్జమా చేయబడిన మనలాంటి మేడి చెట్లు లేవంట ఇశ్రాయేలు దేశంలో. ఒక రకమైన పిగ్ ట్రీ, అంటే అరటిపండు సైజులో ఉంటుందంట దాని పండు. ఏదేమైనా ఎంత గర్వం ఉన్నా యేసయ్య పిలిచిన వెంటనే దిగిపోయాడు. తన గర్వానికి హోదా, అంతస్తు, గర్వాన్ని విడిచి వెంటనే దిగిపోయాడు జక్కయ్య గారు. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం రాయబడింది. యేసయ్యని అతడు సంతోషముతో చేర్చుకున్నాడు. అదే దేవునికి కావాలి. దేవుని మనస వాచ నమ్మడమే కాకుండా ఎట్టి పరిస్థితులు ఎదురైనా సంతోషముతో ఆయనను వెంబడించాలి. ఆ రోజు యేసయ్య జక్కయ్య గృహంలో ప్రవేశించారు. మొట్టమొదటిగా జక్కయ్య యేసయ్యను హృదయంలోనికి ఆహ్వానించాడు. తర్వాత సంతోషముతో తన గృహంలోనికి ఆహ్వానించాడు. అంతేనా, యేసయ్యను ప్రభువా అంటున్నాడు. నా ఆస్తిలో సగభాగం బీదలకు ఇస్తున్నాను. మొదటిగా తన ఆస్తిని విడిచి యేసయ్యను ప్రభువా అని పిలిచి తన యజమానిని ఆస్తి కాదు నీవే అంటున్నాడు. రెండవదిగా నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను అన్నాడు. అంటే ఇంతవరకు అక్రమంగా సంపాదించిన దానిలో సగం బీదలకు ఇచ్చాడు. తరువాత పరలోకాన్ని ఆస్తిని కూర్చుకున్నాడు. యేసుప్రభుల వారు ఏమైనా ప్రసంగం చేశారా అతని దగ్గర?
ఏలెత్తి చూపారా? అద్భుతం చేశారా? లేనే లేదు కదా. ఏ ప్రసంగం లేకుండా కేవలం యేసయ్యను హృదయంలో చేర్చుకోవడం ద్వారా తన జీవితం పూర్తిగా మారిపోయింది. నవజీవనం కలిగింది జక్కయ్య గారికి. మూడవదిగా, ఎవరి దగ్గరైనా అన్యాయముగా ఏమైనా తీసుకుంటే దానికి నాలుగింతలు ఇస్తాను అంటున్నారు జక్కయ్య గారు. 19:7-8 వచనాల్లో ఇక్కడ గమనించండి, ధర్మశాస్త్రం ఏం చెబుతుంది? లేవీయ 6:1-5 5, సంఖ్యాకాండము 5:5-7, ఎవరికైనా ఏమైనా అన్యాయం చేస్తే ఆ మొత్తం తిరిగి పూర్తిగా చెల్లించాలి. ఇంకా దానిలో 5వ భాగం కలిపి ఇవ్వాలి. అయితే జక్కయ్య ధర్మశాస్త్రం విధించిన దానికన్నా ఎక్కువగా నాలుగింతలు చెల్లిస్తానని చెప్పాడు. అంటే 100 రూపాయలు తీసుకున్నా కాడ 400 ఇస్తాను, చెల్లిస్తాను అంటున్నారు జక్కయ్య గారు. ఎంత బాగా మారిపోయాడో చూసారా? సమరయ స్త్రీ జీవితానికి యేసయ్యను స్వీకరించిన వెంటనే తన పాపపు జీవితాన్ని వదిలి సాక్షిగా మారి సాక్ష్యార్థమై జీవితం జీవించి తన గ్రామాన్ని రక్షించుకుంది. ఇక్కడ జక్కయ్య యేసయ్యను తన హృదయంలోనికి, గృహంలోనికి చేర్చుకుని సాక్ష్యమైన జీవితంలో జీవించి తనలాంటి సుంకరులను యేసయ్య దగ్గరికి నడిపించగలిగాడు. మరి నీవు రక్షించబడిన ఎన్ని రోజులయ్యింది? ఎంతమందిని యేసయ్య దగ్గరికి నడిపించావు? నీ జీవితాన్ని చూసి నేర్చుకుంటున్నారా? అసహించుకుంటున్నారా? యేసయ్యను చేర్చుకుని అంచెలంచెలుగా ఎదిగిపోయాడు జక్కయ్య. నీవు యేసయ్యను చేర్చుకుని ఏం సాధించావు? దేవుణ్ణి పెదవులపై మాత్రమే సేవిస్తున్నావు, లేక హృదయపూర్వకంగా సేవిస్తున్నావా? కేవలం రోగాలు బాధలు వచ్చినప్పుడు మాత్రం ప్రార్థించి అవసరం తీరిన వెంటనే ప్రార్థన విశ్వాసం వదిలివేస్తున్నావా? నీవు మార్పు చెందిన నాటి విశ్వాసం రక్షించబడినప్పుడు ప్రార్థన ఇప్పుడున్నదా? ఏదైనా సభలకు వెళ్ళి దైవ సేవకుని ఉద్రేకరమైన ప్రసంగాలు విని ఉజ్జీవింపబడిన సమర్పించుకుని సభలు ముగిసిన తరువాత మరలా సల్లారిపోయావా? జక్కయ్య తీసుకున్న నిర్ణయం కడవరకు కొనసాగించాడు. మరి నీవు ఆ విధముగా చేయడానికి ఇష్టపడుతున్నావా? ఒకవేళ జారిపోయావా? అయితే కృంగిపోకు. యేసయ్య దగ్గరకు మరలా రా. యేసయ్యను సంతోషముగా ఆహ్వానించు, సంతోషముగా సేవించు. యేసయ్య నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధముగా ఉన్నాడు, ఇష్టపడుతున్నాడు. అట్టి ధన్యత మనందరికీ మెండుగా కలగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఆమేన్.